నెల్లూరు నగరంలోని అపోలో హాస్పిటల్ పదవ వార్షికోత్సవ సందర్భంగా వాగ్దాన్ కార్యక్రమాన్ని విఆర్సీ గ్రౌండ్ నుండి ప్రారంభం చేసి అపోలో హాస్పిటల్ వరకు ఘనంగా నిర్వహించారు. చికిత్స కంటే నివారణ మేలు అనే నినాదంతో సాగిన వాగ్దాన్ కార్యక్రమంలో అపోలో హాస్పిటల్ సీఈఓ నవీన్ హాజరయ్యారు. అపోలో హాస్పిటల్ ఏర్పాటై పదేళ్లు పూర్తి చేసుకోవటంతో ఎంతో గర్వకారణంగా ఉందని, పదేళ్ల ప్రస్థానంలో ఎంతో మందికి ఆరోగ్యకరమైన జీవితాలు అందించడం వల్ల సంతోషంగా ఉంది అని నెల్లూరు అపోలో హాస్పిటల్ director medical services doctor Sriram Satish తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనిట్ హెడ్ బాలరాజు జెండా ఊపి ప్రారంభించారు. అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ రెండు వేల పదిహేను మార్చి ఎనిమిదో తేదీ ప్రారంభమై అప్పటికి అపోలో సంస్థ యాభైయో హాస్పిటల్గా నెల్లూరులో రూపొందించుకొని ఎనిమిది వందల యాభై మంది సిబ్బందితో కొనసాగుతుంది అని తెలిపారు. దేశ్లోనే ఉత్తమ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా అవార్డు పొందిన ఏకైక హాస్పిటల్ అపోలో హాస్పిటల్ అని తెలియజేశారు. కార్యక్రమంలో నెల్లూరు Apollo hospital director medical services doctor Sriram Satish, unit head Balaraju, doctor Bindu Menon, డాక్టర్లు, అపోలో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
అందరికీ నమస్కారము. మార్చ్ ఎయిత్ రెండు వేల పదిహేను అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు, మన అప్పుడు ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, మా ప్రియతమ చైర్మన్ ప్రతాప్ సి రెడ్డి గారు యాభైయో హాస్పిటల్ లెక్క స్టార్ట్ చేశారు. అప్పటికే నలభై తొమ్మిది హాస్పిటల్స్ ఇండియా వైడ్, మన లాంగెస్ట్ చైన్, ప్రపంచంలో longest chain of private corporate hospitals ఉండేది అపోలో గ్రూప్. రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేసిన ఈ హాస్పిటల్ నూట ఎనభై పడకల హాస్పిటల్. క్రమేణా అన్ని డిపార్ట్మెంట్స్ ఎస్టాబ్లిష్ చేస్తూ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి రాయలసీమ డిస్ట్రిక్ట్స్ లో ఆల్మోస్ట్ ఆల్ కన్సిక్యూటివ్ గా నెంబర్ వన్ వస్తూ అన్ని డిపార్ట్మెంట్ సేవలు, neurology, neuro sciences, cardiac sciences, ల్యాబొరేటరీస్లో కానీ అన్ని డిపార్ట్మెంట్స్లో సక్సెస్ఫుల్గా క్లినికల్ అవుట్కమ్స్ ఇస్తూ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు పదేళ్ల నుంచి నెల్లూరు ప్రజల సహకారంతో, మీ అందరి సహకారంతో దిగ్విజయంగా నడుస్తూ, దాన్ని పురస్కరించుకుంటూ మనం ఈ టెన్త్ యానివర్సరీ జరుపుకుంటున్నాము. ఈరోజు మార్నింగ్ విఆర్ కళాశాల నుంచి, విఆర్ కళాశాల గ్రౌండ్ నుంచి ఇక్కడికి ఒక ఎనిమిది వందల మంది మేము వాకథాన్గా వచ్చాం. మా స్టాఫ్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు ఎనిమిది వందల యాభై మంది టోటల్ స్టాఫ్. అందరం కలిసి మేము వాకథాన్గా వచ్చాము. ఆ, దీని మెయిన్ ఉద్దేశం ఏంది అంటే, ఆ, ఈ టెన్ ఇయర్స్ అచీవ్మెంట్స్, కొన్ని అచీవ్మెంట్స్ నేను చెప్తాను. మన స్టేట్లో హెల్త్ మన ఇండియాలో హెల్త్ చెకప్ స్టార్ట్ చేసింది అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతాప్ సి రెడ్డి గారు. అంటే వ్యాధి రాకముందే మనము ఆ, నిర్ధారించడము. అట్లాంటిది నెల్లూరు లాంటి ప్లేస్లో వన్ ల్యాక్ హెల్త్ చెక్స్ అనేది ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఏ హాస్పిటల్ చేయలేదు. మూడు వందల పడకలు ఉన్నాయి, ఐదు వందల పడకలు ఉన్నా కానీ ఈ నూట ఎనభై బెడ్ హాస్పిటలే వన్ ల్యాక్ హెల్త్ చెక్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. అట్లే విధంగా రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా హండ్రెడ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్నాము. Highest number of stroke cases doctor Bindu madam ఆధ్వర్యంలో హైయెస్ట్, ఎక్కడ ఈ రాయలసీమ డిస్ట్రిక్ట్ లో స్ట్రోక్ ఎక్కడ వచ్చినా వెంటనే మనం ఇంటర్వెన్షన్ చేస్తూ మెకానికల్ థ్రాంబెక్టమీ కానీ ఆ న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్స్ సహకారంతో చేస్తున్నాము. కార్డియాక్ సైన్సెస్ డాక్టర్ భక్తవత్సల్ రెడ్డి ఆధ్వర్యంలో ఆల్మోస్ట్ ఆల్ పదివేల శస్త్రచికిత్సలు దాటిని అండ్ యూరాలజీ అన్ని డిపార్ట్మెంట్లలో సక్సెస్ఫుల్గా అయింది. రెండు వేల ఇరవై మూడులో న్యూ ఇండియా అష్యూరెన్స్ ఆ, సంస్థ ద్వారా best hospital in Andhra Pradesh state మేము తీసుకోవడం జరిగింది. అట్లే ఎన్ఏబిహెచ్ సెకండ్ టైం రీఅక్రిడిటేషన్ కూడా జరిగింది. చెప్పుకుంటూ పోతే ఈ ఈ పది సంవత్సరాల్లో సిగ్నిఫికెంట్గా అభివృద్ధి చేసుకున్నాము అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరుని మీ అందరి సహకారంతో. ఆ, కొంచెం బ్రీఫ్గా మా యూనిట్ హెడ్ మిస్టర్ బాలరాజు గారిని కొన్ని పదాలు మాట్లాడమని.
అందరికీ నమస్కారం. వన్స్ అగైన్ మొత్తం నె- మా అపోలో ఫ్యామిలీ అండ్ నెల్లూరు ఫ్యామిలీ అందరికీ నేను టెన్త్ యానివర్సరీ శుభాకాంక్షలు. ఈ సార్ ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసేసారు. I just wanted to say one thing. ఈ టెన్త్ యానివర్సరీ పరంగా మా అపోలో హాస్పిటల్ మొత్తం నెల్లూరు ప్రజలకి fifty percent discount, flat discount on whole body checkup first time చేస్తున్నాము. ఇది వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది ఆఫర్. ప్రతి ఒక్కరు నెల్లూరు ఫ్యామిలీ దీన్ని ఉపయోగ స- ఈ సదుపాయాన్ని ఉపయోగించుకొని అందరూ prevention is better than cure అనే దాన్ని ముందు తీసుకురావాలి. ఇది హెల్త్ ఫర్ ఆల్. మా చైర్మన్ సార్ గారు ఎప్పుడు చెప్తారు, ప్రతి ఒక్కరికి హెల్త్ అనేది ఒక రైట్ అని. అది అందరికీ దక్కాలని మేము ఈ ఆ, ఈ ఇనిషియేటివ్ తీసుకున్నాము. So once again, tenth happy anniversary to all of us. Bindu madam.
రండి మేడం.
నమస్తే, ఆ, నేను డాక్టర్ బిందు మెనన్, న్యూరాలజిస్ట్. నేను కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆగస్ట్లో అపోలో హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. And this ten years almost, ఈ ఆగస్ట్లో టెన్ ఇయర్స్ జర్నీ మాది కూడా అవుతుంది. కానీ it has been a journey, it has been a wonderful journey. ఈ అపోలో హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, I should say personally, it was the best decision. ఎందుకంటే అంత కోఆపరేషన్ మనకి మేనేజ్మెంట్ దగ్గర నుంచి, మనకి ఏదైనా కొత్తగా చేయాలంటే, కొత్త ఇన్స్ట్రుమెంట్స్ తీసుకోవాలంటే, ఆ, కొత్త యాక్టివిటీ చేసుకోవాలంటే, ఆ, మన ఫ్రెండ్స్, అందరు colleagues, it's like a family, Apollo family. అంటే ఆ, ముందుకు వెళ్ళాలంటే, కాన్ఫిడెన్స్కి వెళ్ళాలంటే, పేషెంట్ కేర్లో మనకి ఇది కావాలి, పేషెంట్ కేర్లో ఇలాగా మనం తక్కువ అవుతుందంటే ఇమీడియట్ మనకి డిఎంఎస్ కానీ మేనేజ్మెంట్ దగ్గర నుంచి మనకి హెల్ప్ వస్తుంది. స్ట్రోక్లో కూడా మనం చాలా మైల్ స్టోన్స్ తీసుకున్నారు. ఆ, సతీష్ సార్ చెప్పే ప్రకారంగా ఆ, మనం స్ట్రోక్లో నంబర్ ఆఫ్ స్ట్రోక్ కేసెస్కి మనకి స్ట్రోక్ అవార్డ్ కూడా వచ్చింది. ఆమ్, ఆ- అదే విధంగా పార్కిన్సన్ డిజీజ్లో, ఎపిలెప్సీ, మూర్ఛ వ్యాధిలో, ఆ, తలనొప్పి, మైగ్రేన్, అంటే స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ మనం అపోలో హాస్పిటల్ నెల్లూరు న్యూరాలజీ డిపార్ట్మెంట్ ఇవ్వగలుగుతున్నాం. మనతో పాటు మా కలీగ్స్ డాక్టర్ రష్మి, డాక్టర్ శివ కూడా ఉన్నారు. So we are best team now, complemented by our neurosurgical team as well. Hopefully, everybody will benefit from the Apollo Hospital. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.